నమస్తే, welcome to Viswadha astrology. So ఈ వీడియో మనం కుంభరాశి కుంభలగ్న జాతకులకి ఈ యొక్క గురుడి గోచారం షష్టమ స్థానంలో షష్ఠ స్థానంలో జరగడం వల్ల ఎలాంటి ఫలితాలు ఉంటాయో తెలుసుకుందాం. అది కర్కాటక రాశి ఉచ్చ స్థాన గోచారం అనమాట. ఈ వీడియో కుంభరాశి వారిని కుంభ లగ్నం వారిని ఇద్దరు కూడా ఉపయోగపడుతుంది. మీ లగ్న రాశి వేరు వేరు అనుకుంటే మన ఛానల్లో ఈ రెండింటికి సంబంధించిన వీడియోస్ అన్ని అప్లోడ్ చేస్తాను. సో I mean రెండింటికంటే మీ లగ్న రాశికి సంబంధించిన కూడా. సో మీ లగ్న రాశికి సంబంధించిన రెస్పెక్టివ్ వీడియో చూడండి, బెటర్ ఫ్లో predictions వస్తాయి. పంచమ దృష్టి దశమ స్థానం పైకి, నవమ దృష్టి ద్వితీయ స్థానం పైకి ఉందన్నమాట. సో ఈ యొక్క అని షష్ఠ స్థానంలో ప్లేస్మెంట్ ఉంది. సాధారణ దృష్టి వ్యయ స్థానం పైకి ఉంది. సాధారణ దృష్టి అంటే సప్తమ దృష్టి అన్నమాట. ఇలా ఉండడం వల్ల క్రియేటివ్ థాట్స్ అనేవి చాలా ఎక్సలెంట్గా వస్తాయి. ఓకే, ఈ టైం పీరియడ్లో క్రియేటివ్ థాట్స్ చాలా చాలా ఎక్సలెంట్గా వస్తాయి. అండ్ లాభస్థానం పైకి, సారీ వ్యయ స్థానం పైకి దృష్టి ఉండడం. వ్యయ స్థానం అంటే ఏంటి? మీ సబ్ కాన్షియస్ మైండ్, మీ థింకింగ్కి సంబంధించి, ఓకే, మీ యొక్క ఆలోచనలకు సంబంధించి అన్ని కూడా వ్యయ స్థానం వస్తుంది. సో ఈ స్థానం మీద ఉండడం వల్ల మీ యొక్క సబ్ కాన్షియస్ థింకింగ్ చాలా ఎక్సలెంట్గా బెటర్మెంట్ అవుతుంది. అంటే ఏంటంటే సబ్ కాన్షియస్ థింకింగ్ అంటే ఇది ఎక్కువగా మీరు నిద్రపోతున్నప్పుడు కావచ్చు, మీరు ఫుల్ రెస్ట్ మోడ్లో ఉన్నప్పుడు కావచ్చు, ఇలాంటి టైమ్స్లో యాక్టివేట్ అవుతుంది. మీరు ఏదైనా ఒక పెద్ద ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు లైఫ్లో, ఈ టైం పీరియడ్లో మీరు జనరల్గా నిద్రపోయే టైంలో మీకు ఎక్కువ వాటికి సంబంధించిన సొల్యూషన్స్ వస్తాయన్నమాట. క్రియేటివ్ సొల్యూషన్స్ వస్తాయి, క్రియేటివ్ థాట్స్ వస్తాయి, వాటి ద్వారా మీ ప్రాబ్లమ్ సాల్వ్ అవుతాయి. సో ఇలాంటివన్నీ వస్తాయి. అండ్ వర్క్ ప్లేస్ పాలిటిక్స్ ఎవరైతే ఎక్కువగా ఫేస్ చేస్తున్నారో, వర్క్ ప్లేస్ ప్రాబ్లమ్స్ ఎవరైతే ఫేస్ చేస్తున్నారో, కెరియర్ ఇష్యూస్ కావచ్చు, రికగ్నైజేషన్ ఇష్యూస్ కావచ్చు, ఫేమ్ అండ్ గ్రోత్కి సంబంధించిన ఇష్యూస్ ఎవరైతే ఫేస్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా అవన్నీ క్లియర్ అవుతాయి. ఎందువల్ల అవుతాయంటే షష్ఠ స్థానం వర్క్ ప్లేస్కి సంబంధించిన స్థానంలో గురువులు ఉండడం వల్ల అన్నీ కూడా ప్రాబ్లమ్స్, కాన్ఫ్లిక్ట్స్ అన్నీ క్లియర్ అయ్యి వర్క్ ప్లేస్ పాలిటిక్స్ ఏవి లేకుండా వర్క్ ప్లేస్లో బెటర్ హార్మోనీ ఉంటుంది. అండ్ 10,000 కూడా చూడడం వల్ల growth, name, fame, growth and status పెరుగుతుంది అనమాట. సో ఈ టైం పీరియడ్లో ట్రావెల్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. పర్టికులర్గా ట్రావెల్స్కి సంబంధించి ఏదైనా వర్క్స్ చేస్తున్న వాళ్ళు, టూర్స్ అండ్ ట్రావెల్స్ నడిపే వాళ్ళు కావచ్చు, లేదా ట్రావెలింగ్ చేస్తూ కెరియర్ని చూసే వాళ్ళు కావచ్చు, ఏదైనా agents type, so commission based persons, okay, commission based businesses or career works చేసే పర్సన్స్, వీరికి చాలా పాజిటివ్ టైం పీరియడ్ ఇది. ఎందుకంటే వాళ్ళు ఎక్కువ ట్రావెల్స్ చేస్తూ ఉంటారు, ఎక్కువగా ఆ ట్రావెల్స్లోనే వాళ్ళకి మనీ అనేది జనరేట్ అవ్వడం అలాంటివి జరుగుతూ ఉంటుంది కాబట్టి వారికి ఇంకా ఎక్సలెంట్ టైం పీరియడ్ ఇది. అయితే సేవింగ్స్ కూడా బాగానే ఉంటాయి, కాకపోతే కొంచెం ఎక్స్పెన్సెస్ కూడా ఎక్కువగానే ఉంటాయి అనమాట. సేవింగ్స్ ఎంత మాత్రం చేస్తారో అంతే ఎక్స్పెన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో దానికి తగినట్టుగా మీరు అప్పులు తీసుకోవాల్సి రావడం కానీ, బ్యాంక్ లోన్స్ పెట్టుకోవడం కానీ, బారోయింగ్ ఆఫ్ మనీ చేయడం కానీ, ఇలాంటివన్నీ ఎక్కువ జరుగుతాయి అనమాట. ఫ్యామిలీకి సంబంధించిన ఎక్స్పెన్సెస్ కానీ, బిజినెస్కి సంబంధించిన ఎక్స్పెన్సెస్ ఎక్కువ అవుతాయి. ఎందువల్ల అంటే బిజినెస్ ఎక్స్పాన్షన్ జరిగే టైం పీరియడ్ అనమాట ఇది. ఏదైనా బిజినెస్ చేస్తూ ఉంటే దానికి ఎక్స్పాన్షన్ జరిగే టైం పీరియడ్ ఇది. ఎక్స్పాన్షన్ జరగాలంటే ఆబ్వియస్లీ ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి, ఇంకొంచెం ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి. ఆ ఇన్వెస్ట్మెంట్ అనేది మీకు ఎక్స్పెన్స్ అవుతుంది. సో అది గుడ్ సైడ్ ఆఫ్ ఎక్స్పెన్స్ అనమాట. మళ్ళీ రిటర్న్స్ అనేవి బాగానే వస్తాయి, గుడ్ సైడ్ ఆఫ్ ఎక్స్పెన్స్ ఇది. సో దాని గురించి అయితే ఏది వరి అవ్వకుండా మీరు ఎక్స్పెన్సెస్ పెట్టచ్చు, ఇబ్బంది అయితే ఏం లేదు. కొంచెం little bit money struggle face చేస్తారు, బట్ రిలీఫ్ కూడా వస్తుంది. ఓకే, ద్వితీయ స్థానం ధనస్థానాధిపతి షష్ఠ స్థానంలో ఉండడం వల్ల కొంచెం స్ట్రగుల్ ఫేస్ చేస్తారు. మళ్ళీ అది ఉచ్చ స్థానం అవడం వల్ల రిలీఫ్ కూడా వస్తుంది. గుడ్ సైడ్ ఆఫ్ ఎక్స్పెన్స్ చేయడం అండ్ ఆ కొంత టైం పీరియడ్ ఆ ప్రాసెస్ ఏదైతే ఉంటుందో ఆ 10 days 20 days time period ఏదైతే ఉంటుందో అక్కడ కొంచెం మనీ స్ట్రగుల్ ఫేస్ చేస్తారనమాట. అపార్ట్ ఫ్రమ్ that remaining మిగతా అన్ని కూడా చాలా చాలా బాగున్నాయి. సో ఇది దీనికి మించి మీకు అతీతంగా ఏది ఉండదు. అండ్ హెల్త్ పరంగా చాలా బాగా క్యూర్ అనేది ఉంటుంది. షష్ఠ స్థానం కాబట్టి హెల్త్ పరంగా చాలా మంచి క్యూర్ అనేది ఉంటుందన్నమాట. సో ఇది కూడా కన్సిడర్ చేసి ఏదైనా హాస్పిటలైజ్ అయినా ఏదైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నా క్యూర్ అనేది కూడా చాలా బాగుంటుంది. సో ఇవైతే మీరు ఫాలో అవ్వచ్చు. మీ లగ్న రాశికి సంబంధించిన రెండు చూసుకుంటే ఇంకా బెటర్గా ఫాలో అవ్వచ్చు మీ ప్రెడిక్షన్స్ అయితే. సో ఇదన్నమాట ఈ వీడియోకి అయితే. మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, so most awaited announcement from Viswadha astrology, మనం క్లాసెస్ అయితే స్టార్ట్ చేయబోతున్నాం అనమాట. ఆస్ట్రాలజీ క్లాసెస్ అయితే స్టార్ట్ చేయబోతున్నాం. ఈ క్లాసెస్, ఈ కోర్స్ ఏంటంటే నాకు కన్సల్టేషన్కి వచ్చిన పీపుల్ కావచ్చు, యూట్యూబ్ కామెంట్ సెక్షన్లో కావచ్చు, చాలా మంది అడుగుతున్నారు క్లాసెస్ స్టార్ట్ చేయమని. సో అందుకే అందరూ అంతమంది అడుగుతున్నారు కాబట్టి క్లాసెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాం. So November last week to December first week బిట్వీన్లో classes అయితే స్టార్ట్ చేస్తాను. అండ్ ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. Fee details, duration and course curriculums అన్ని కూడా మీకు ప్రొవైడ్ చేయబడుతుంది. సో అన్నీ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. ఈ కోర్సులో ఏంటంటే కంప్లీట్గా మీకు Vedic astrology plus KP astrology ఇంటిగ్రేటెడ్గా ఉంటుంది మొత్తం అంతా. Okay, only Vedic astrology basis మీద చెప్పి ఇంట్యూషన్ ద్వారా చెప్పండి ఇట్లా ఇలాంటివన్నీ కూడా ఉండదు. మీకు complete rules based, concepts based and అసలు రియల్ లైఫ్లో అప్లికబుల్ అయ్యే యొక్క ప్రెడిక్షన్స్, ఆ రూల్స్ అవి మాత్రమే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ థియరీస్ మాత్రమే మీకు కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అడ్వాన్స్డ్ కాన్సెప్ట్స్ అన్నీ కూడా మీకు ఎవరు చెప్పనివన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. లైక్ కేపీ ఆస్ట్రాలజీ తీసుకుంటే కస్పల్ ఇంటర్సెప్షన్ అనేసి, కస్పల్ డిస్ప్లేస్మెంట్స్ అనేసి, గ్రూపింగ్ ఆఫ్ హౌసెస్ అనేసి, రూలింగ్ ప్లానెట్ థియరీస్ అనేసి, ఫైండింగ్ ఫ్రూట్ఫుల్ సిగ్నిఫికేటర్స్ కావచ్చు. సో ఇట్లా కంప్లీట్గా అన్ని కూడా చాలా ఉంటాయి. సో అలాంటివన్నీ కూడా క్రిస్టల్ క్లియర్గా మీకు అర్థమయ్యేలాగా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను కోర్సులో. మీకు ఈ వేదిక ఆస్ట్రాలజీలో అష్టకూరు కావచ్చు, షడ్బల క్యాల్కులేషన్స్ కావచ్చు. షడ్బల క్యాల్కులేషన్స్ చాలా మంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు, చేయలేరు. And hours of time taking process and even కొన్ని కొన్నిసార్లు ఆ షడ్బలాలు కావచ్చు, అష్టక వర్గ కావచ్చు, D1 నుండి D9, D10, D20 chart వరకు క్యాష్ చేసుకోవడం కావచ్చు, వాటన్నింటిని టాలీ చేసుకోవడం కావచ్చు, ఇవన్నీ కూడా కొన్ని కొన్నిసార్లు ఒకే జాతకం పైన డేస్ కూడా పట్టిపోతూ ఉంటుంది. సో ఈసారి మీకు అలాంటివి ఏవి లేకుండా మీకు కంప్లీట్గా ఈ యొక్క క్లస్టర్డ్ థియరీ, అన్వాంటెడ్ థియరీ ఏది కూడా లేకుండా కేపీ ఆస్ట్రాలజీలోని గ్రూపింగ్ ఆఫ్ హౌసెస్ కావచ్చు, సిగ్నిఫికేటర్ ప్లాంట్స్ అంటే సూచించే గ్రహాలు. సో ఈ యొక్క సిగ్నిఫికేటర్ ప్లాంట్స్కి సంబంధించి కావచ్చు, ఫార్చ్యూన్ పాయింట్కి సంబంధించి ఈ డిస్ప్లేస్మెంట్స్, ఈ కాన్సెప్ట్స్ని బేస్ చేసుకుని సాయన అయనాంశ ప్రకారం ఉన్న ఆ యొక్క హౌస్ డివిజన్స్ ఇవన్నీ కూడా క్లియర్గా వీటిని బేస్ చేసుకొని మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను కోర్స్ అంతా కూడా. మీకు ఈ కోర్స్ అయ్యేసరికి మీరు ఖచ్చితంగా ఒక మంచి ప్రెడిక్షన్స్ అయితే ప్రొవైడ్ చేయగలుగుతారు. ఫింగర్ టిప్ predictions, మీరు ఒక ఒక చార్ట్ని క్లియర్గా అనలైజ్ చేసి ఒక లైఫ్ స్టైల్కి సంబంధించి కావచ్చు, వాళ్ళ లైఫ్ ఎలా జరుగుతుందని కావచ్చు, నెక్స్ట్ ఫ్యూచర్ ఎలా ఉంటుంది, ఏ ప్రొఫెషన్ సెలెక్ట్ చేసుకుంటే బాగుంటుంది, ఏ హెల్త్ ఇష్యూ వస్తుంది, ఫినాన్సెస్ ఎలా ఉంటాయి, మ్యారేజ్ ఎప్పుడు అవుతుంది, మ్యారిటల్ లైఫ్ ఎలా ఉంటుంది, సంతానం కలుగుతారా లేదా, సో ఇట్లా ఏదైనా ఏ టాపిక్ ఏ ఏరియా ఆఫ్ లైఫ్ అయినా మీరు ఈజీగా ప్రెడిక్ట్ చేయగలిగేలాగా ట్రైన్ అయితే చేస్తాను అనమాట. సో ఈ యొక్క ఇంటిగ్రేటెడ్ కోర్స్లో మీరు జాయిన్ అవ్వాలి అనుకుంటే స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ కోర్స్ ఫీజు కావచ్చు, కోర్స్ యొక్క డ్యూరేషన్ కావచ్చు, కోర్స్ యొక్క కరికులం అండ్ సిలబస్ అన్నీ కూడా మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి. మీకు via call or WhatsApp message ఏదైనా సరే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వచ్చు. అండ్ స్టార్టింగ్ వచ్చేసి నవంబర్ లాస్ట్ వీక్ నుండి డిసెంబర్ ఫస్ట్ వీక్ మధ్యలో కోర్స్ అయితే స్టార్ట్ చేయబోతున్నా. So any type of consultations regarding life growth, financial astrology, marriage, marital life, సంతానం and health, medical astrology, career horoscope reading and any type of మీకు ఫుల్ హోరోస్కోప్ ప్యాకేజెస్ కావచ్చు, ఇవన్నీ కలిపి full horoscope package and in detailed PDF and doubt clarification sessions. So ఇట్లా ఏదన్నా కావాలనుకుంటే మీరు స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. For astrology classes or astrology consultation ఏదైనా సరే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. So thanks for watching. Have a nice day.